ఇది పాకాలేరు. ఇప్పుడు ఏప్రిల్ నెల చివరికి వచ్చింది. నీళ్ళు వదిలిండ్లు పాకాల చెరువుల నుంచి. ఇగో అక్కడ రౌండ్ తిరిగి వస్తాయి నీళ్ళు. గొడ్లకు గొర్రెలకు నీళ్ళు వదిలిండ్రు. వర్షాకాలం అయితే మొత్తం ఇటువైపు ఇటువైపు నిండుగా పోతుంది. వావ్, ఇగో ఇక్కడ ఆ పెద్ద గుండు పక్కన తాంబేలు ఉంది చిన్నది. అగో దాని పక్కన తాబేలు ఉంది. నడి మధ్యలో ఉంది ఇది. ఇక్కడ కూడా నీళ్లు పారుకుంటూ పోతాయి. చిన్న చిన్న నురుగు పారుకుంటూ పోతాయి. ఇటువైపు నుంచి ఇటువైపు. చల్ల గాలి వస్తుంది సాయంత్రం పూట. చూడు మధ్యలో ఉంది గడ్డి. ఈ నీళ్ళు నర్సంపేట అవతల పాకాల చెరువు, మూలుగు, జంగాలపల్లి, పాకాల, కొత్తగూడెం అటువైపు నుంచి ఇటు పోతున్నాయి. మా ఊరు మించి మహబూబాబాద్ మించి పోతాయి ఇవి. చల్లగా వస్తుంది, చాలా చల్లగా ఉన్నాయి.